హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు ముప్పైవ భాగము. ఇక కథలోకి వెళితే, కోకో నిలయం, మకతిక మాలోకం ఇల్లు. ఇద్దరూ వీధి తలుపు తెరుచుకుని కూర్చున్నారు. అక్కడే రెండు కుర్చీలు వేసుకుని బయటకు చూస్తూ కూర్చున్నారు. వాళ్ళు వినాయక చవితి ఉత్సవాల విశేషాలు మాట్లాడుకుంటూనే ఉన్నారు. జరిగినవన్నీ ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ ఉన్నారు. పాపం మకతికకి మాత్రం ఆ రోజు కొంచెం బోరుగానే అనిపించింది. కొత్త వాళ్ళని కాబోలు వాళ్ళతో ఎవరూ మాట్లాడలేదు. మకతిక కూడా ఎవరితోనూ కల్పించుకుని మాట్లాడలేదు. మాలోకంకి మాత్రం కొంచెం కొందరితో పరిచయం ఉంది కాబట్టి ఆడవాళ్ల మధ్యలోకి వెళ్ళి కూర్చుంది. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ కూర్చుంది. ఈసారి ఏమన్నా ఫంక్షన్లు అయితే తను కూడా ఏదో ఒకటి చేయాలి, అప్పుడే అందరూ మాట్లాడతారు తనతో అనుకున్నాడు మకతిక. ఆ మాట అన్నాడు భార్యతో. ఈసారి మళ్ళీ ఏదైనా ఫంక్షన్ జరిగితే మనం కూడా ఏదైనా పని చేద్దాం, అందరితో పరిచయాలు ఏర్పాటు చేసుకుందాం, అప్పుడు మనల్ని అందరూ గుర్తిస్తారు. నిజమేనండి, అలా చేద్దాం. మొన్న నేను పాట పాడాలని ఎంతగానో అనుకున్నా, కానీ పాడటం కుదరలేదు, తెగ బాధపడిపోతూ అంది మాలోకం. తను పాడకపోవటం వలన వాళ్ళందరూ బతికిపోయారని తెలుసుకోలేదు పాపం పిచ్చి మాలోకం. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో వాచ్మెన్ కనకయ్య పైకి వచ్చాడు. మీరు టీవీ కనెక్షన్ పెట్టించుకోవటానికి ఎవరికైనా చెప్పారా? డిష్ పెట్టే అతను వచ్చాడు, రమ్మంటారా అడిగాడు కనకయ్య మకతికని. రమ్మను కనకయ్య, మేము డిష్ కొని రెడీ పెట్టాము, అతను ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాం. వినాయక చవితి నిమజ్జనం ఊరేగింపు చూడాలని ఎంతో ఆశపడ్డాము, ఎప్పుడనగా రమ్మంటే ఇప్పుడు వచ్చాడు. కనకయ్య గబగబా మెట్లు దిగుతూ వెళ్ళి డిష్ పెట్టే అతన్ని తీసుకొచ్చాడు పైకి. ఆ వచ్చిన అతనికి డిష్ చూపించి టీవీ ఎక్కడ ఫిక్స్ చేయాలో కూడా చెప్పాడు. అతను లోపల ఇవ్వాల్సిన కనెక్షన్లన్నీ ఇచ్చేసి డిష్ పట్టుకుని పైకి వెళ్ళాడు. మగతిక కూడా అతనితో పాటు పైకి వెళ్ళాడు. ఫిఫ్త్ ఫ్లోర్ పైన టెర్రస్ మీద ఏర్పాటు చేయటానికి అతను ప్లేస్ చూసుకున్నాడు. కింద మాలోకం చేతికి ఫోన్ ఇచ్చి పైకి వెళ్ళాడు మకతిక. కనెక్షన్ అంతా పెట్టిన తర్వాత బొమ్మ కనపడుతుందో లేదో చెప్పమని అన్నాడు. అరగంట గడిచింది. మాలోకం టీవీ వైపే చూస్తూ కూర్చుంది. ఎంతసేపటికి ఏమీ కనిపించట్లేదు. అయ్యో, టీవీ ఏమన్నా పాడైపోయిందా అని కూడా అనుకుంది. ఇంతలో కీస్ కీస్ అంటూ ఏవో శబ్దాలు వచ్చాయి. టీవీలో రంగులు, నిలువు చారలు, ఆ తర్వాత బొమ్మలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాయి. బహుశా కనెక్షన్ తగులుతూ ఉన్నట్టుంది. బొమ్మ కనబడగానే అమ్మయ్య వచ్చింది అనుకుంది. ఇంతలోనే పోయింది. అయితే పైనుంచి ఫోన్ చేయలేదు మకతిక. ఏమైందా అబ్బా అనుకుని తను కూడా పైకెళ్ళింది. కష్టపడి మెట్లెక్కి వెళ్ళింది. అక్కడ చూస్తే ఇంకా వాళ్ళు డిష్కి కనెక్షన్ ఇస్తూనే ఉన్నారు.
మాలోకంని చూడగానే మకతిక అరిచాడు. అయ్యో, ఎందుకొచ్చేశావు పైకి? కింద టీవీలో బొమ్మ కనిపిస్తుందో లేదో ఎలా తెలుస్తుంది నువ్వు పైకొస్తే అంటూ కిందికి వెళ్ళమని అరిచాడు. మళ్ళీ మూడు ఫ్లోర్లు కిందికి దిగి టీవీ ముందు కూర్చుంది. మొత్తం మీద ఒక అరగంట గడిచాక వాళ్ళిద్దరూ కిందికి వచ్చారు. ఆ డిష్ పెట్టిన అబ్బాయి రిమోట్లో సెట్టింగ్స్ అన్నీ చూసుకుని టీవీలో అన్ని ఛానల్స్ వచ్చేట్టు చేశాడు. అమ్మయ్య, వాళ్లకు కావలసిన ఛానల్స్ అన్నీ వస్తున్నాయి అందులో. ఒక్కసారి ఇద్దరూ ఆనందపడిపోయారు. టీవీ రిమోట్ పాతవే కాబట్టి వాళ్ళకి అతను ఏమీ పెద్దగా చెప్పలేదు. కాకపోతే ఒక బటన్కి ఇంకో బటన్ నొక్కొద్దు అని మాత్రం జాగ్రత్తలు చెప్పాడు. కంపెనీ నుంచి వచ్చిన అబ్బాయి కాబట్టి డబ్బులు ఏమీ ఇవ్వక్కర్లేదు. కానీ కొంచెం ఏదైనా ఇస్తే బాగుంటుందని ఒక వంద రూపాయలు చేతిలో పెట్టారు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఏ ఛానల్లో అయినా వినాయకుడి నిమజ్జన కార్యక్రమాలు చూపిస్తున్నాడేమో అనుకుని మొత్తం ఛానల్స్ అన్నీ వెతికారు. కొన్ని ఛానల్స్లో కనిపించింది. ఇక చూసుకుంటూ కూర్చున్నారు. ఇంతలో కనకయ్య కూడా పైకి వచ్చి అడిగాడు, టీవీ సరిగ్గా వస్తుందా అంటూ. కనకయ్యకి వాళ్ళిద్దరూ అంటే ఒక రకమైన అభిమానం. పాపం ఇద్దరూ అమాయకంగా ఉంటారు కదా అని అప్పుడప్పుడు చిన్న చిన్న సహాయాలు కూడా చేస్తూ ఉంటాడు. ఆ బిల్డింగ్లో వేరే వాళ్ళంటే లేని అభిమానం వాళ్ళంటే ఉంది కనకయ్యకు. కనకయ్య రాగానే టీ తాగుతావా అంటూ అడిగింది మాలోకం. వద్దమ్మా, ఇప్పుడే తాగి వచ్చాను కింద. మీకు టీవీ సరిగ్గా వస్తుందో లేదో అని చూద్దామని వచ్చాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మనం మళ్ళీ అతన్ని పిలిపించి సరిచేసుకోవచ్చు అన్నాడు కనకయ్య. బాగానే వస్తుంది కనకయ్య, దా కూర్చో, టీవీ చూస్తావా కాసేపు అడిగాడు మకతిక. అమ్మో వద్దు సార్, కూర్చోను. కిందంతా వదిలిపెట్టి నేను పైన కూర్చున్నాను అంటే శాస్త్రిగారు సార్కి తెలిసిందంటే కోపం వచ్చి అరిచేస్తారు. ఆయన చాలా గొప్పవాడు కనకయ్య. పక్క అపార్ట్మెంట్లో ఎంత బాగా ప్రవచనం చెప్పాడో, చాలా చాలా విషయాలు తెలుసు ఆయనకి. తక్కువవాడేం కాదు, మహానుభావుడు, ఎంతో తెలివి ఉంది ఆయనకి. మాలోకం శాస్త్రిగారిని పొగడటం మొదలుపెట్టేటప్పటికీ కనకయ్య తగ్గాడు. లేదంటే ఏదో చాడీలు చెబుదాం అనుకున్నాడు ఆయన మీద. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇంకా ఎవరి మీదైనా చాడీలు చెప్పటం అనే దురలవాటు కొందరికి ఉంటుంది. సమయం దొరికితే ఎవరితోనైనా చెబుదామని చూస్తారు. శాస్త్రిగారి మీద ఈ మధ్య కొంచెం అభిప్రాయం మారినా ఆయన తన మీద కోపంతో అరుస్తాడని కనకయ్యకు మనసులో బాగా పడిపోయింది. అందుకే ఏదో చెబుదామని ట్రై చేశాడు. కానీ వాళ్ళిద్దరూ వినేటట్లు లేరని ఊరుకున్నాడు. ఇక చాలాసేపు మాలోకం మకతిక టీవీ వీక్షణంలో పడ్డారు.
అనుకున్నట్టుగానే మర్నాడు సాయంత్రం పరిమళ డాక్టర్ కీర్తనతో వనజని కలవటానికి వచ్చింది. ఆ టైంకి అర్జున్ ఇంట్లో లేడు. డాక్టర్ కీర్తనని పరిమళని ఆహ్వానించింది వనజ. పరిచయాలు పూర్తి అయిన తర్వాత పరిమళ వనజతో ఇలా అంది. వనజ, నా senior doctor Keerthana Arjun behaviour గురించి నేను చెప్పిన మాటలను బట్టి స్వయంగా తెలుసుకుందామని ఇలా రావటం జరిగింది. అవును వనజ, మీ భర్త అర్జున్తో మాట్లాడబోయే ముందు మీతో మాట్లాడదామని ఇలా వచ్చాను. అతని గురించి ముందుగా మీ ద్వారా కొంత తెలుసుకుని తర్వాత అతనితో మాట్లాడదామని నా అభిప్రాయం. అంతేకాదు, మీ భార్యగా మీతోనే కాకుండా మిగతా వాళ్ళతో అతను ఎలా ప్రవర్తిస్తాడు అనేది కూడా తెలుసుకోవటం ముఖ్యం. ఆఫీసులో అందరితో ఎలా ఉంటాడు, ఆఫీస్ విషయాల్లో అతను ఎలా ప్రవర్తిస్తాడు అనే దాని గురించి కూడా ముందుగా స్టడీ చేస్తాను. డాక్టర్ కీర్తన, భార్యగా అతను నన్ను స్వీకరించకపోవటానికి కారణం బహుశా పరిమళ చెప్పే ఉంటుంది. ఆ ఒక్క కారణంగానే నాతో తను అలా ఉంటున్నాడు. నా బాధల్లా ఏంటంటే అతనిలో ఉన్న బలహీనత తెలిసి కూడా పెళ్లి ఎందుకు చేసుకున్నాడు, నన్ను ఎందుకిలా ఇబ్బంది పెడుతున్నాడు? శారీరక బలహీనతతో పాటు అతనికి మానసిక బలహీనత కూడా ఉన్నట్టుంది. ఆఫీసులో అందరితో ఎలా బిహేవ్ చేస్తాడు అనే విషయం నాకు అస్సలు తెలియదు. ఎందుకంటే అతనికి ఆఫీస్ ఫ్రెండ్స్ ఎక్కువైనా ఉన్నారేమో, వాళ్ళతో ఎలా మాట్లాడతాడు అనే విషయం నాకు తెలియాలంటే ఎప్పుడైనా అతని ఫ్రెండ్స్ ఇంటికి వస్తే కదా. అందుకే నాకు తెలిసే అవకాశం లేదు. అతని గురించి నేను ఎవరికైనా చెప్తానేమోననే ఆలోచనలోనే ఉంటాడనుకుంటా ఎంతసేపు. ఆ ఆలోచన మనసులో ఉండటం వలన కాబోలు ఇరవై నాలుగు గంటలు నన్ను టార్చర్ పెడుతున్నాడు. ఒక్కరోజు కూడా మనసు విప్పి మాట్లాడింది లేదు, నన్ను అడిగింది కూడా లేదు. అలాంటప్పుడు నా గురించి అతనికి తెలిసేది ఎట్లా? నా బాధ నేను ఎవరికీ చెప్పుకోవట్లేదనే మాట అతనికి తెలియదు. నేను నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నా చిన్ననాటి ఫ్రెండ్స్కి కానీ ఎవరికీ అర్జున్ ఇలాంటి వాడు అని చెప్పలేదు. సరస్వతికి పరిమళకి మాత్రమే తెలుసు నా బాధ. ఎన్నాళ్ళు అణిచివేసుకున్న నా మనసులో బాధని వెళ్ళగక్కటానికి సరస్వతి మాత్రమే నాకు కనబడింది. తద్వారా పరిమళ కూడా పరిచయమయ్యింది. అసలు నేను ఎందుకు ఇలాంటి బాధ అనుభవించాలి? నాకేం తక్కువైందని? హాయిగా చదువుకున్నాను, ఉద్యోగం చేసుకుంటున్నాను, నా అంతటా నేను బ్రతకగలుగుతాను. ఒక్క క్షణం పట్టదు అర్జున్ని వదిలి వెళ్ళిపోవటానికి. కానీ ఎందుకో మనసు ఒప్పటం లేదు. అతనంటే జాలి, అతని ప్రవర్తనలో మార్పు తీసుకొస్తే చాలు. నాకు అతనితో సంసారం అక్కర్లేదు, పిల్లలు అక్కర్లేదు. కనీసం మంచి ఫ్రెండ్స్గా అయినా ఒక ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అని నా ఆలోచన.
వనజ గొంతు గద్గదమయ్యింది. చివరి మాటలు మాట్లాడుతున్నప్పుడు దుఃఖం పొర్లుకొచ్చి కళ్ళంబడి నీళ్లు పొటపటా కారాయి. దుఃఖం ఆపుకోలేకపోయింది. పరిమళ పక్కకు వచ్చి కూర్చుని వనజని దగ్గరికి తీసుకుని కళ్ళనీళ్లు తుడిచింది. కీర్తనకి కూడా చాలా బాధగా అనిపించింది. ఒక ఆడపిల్ల ఎన్నో కలలు కంటుంది పెళ్లి గురించి, సంసార జీవితం గురించి, భర్త ప్రేమను పొందటం గురించి, ఆ తర్వాత పిల్లలు వాళ్ళ ముద్దు ముచ్చట్లు ఎన్నో కావాలని కోరుకుంటుంది. అవేవీ దొరకని అభాగ్యురాలు వనజ. చదువుకున్న వనజకి అర్జున్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటంకి ఒక్క క్షణం పట్టదు. అసలు ఆ కష్టాన్ని భరిస్తూ ఇంకా భర్తతో కలిసి ఎందుకు ఉంటుందో చెప్తుంటే ఆమె మంచితనాన్ని మనసులోని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది కీర్తన. ఓకే వనజ, అతనిలో మార్పుకు శాయశక్తులా ప్రయత్నిద్దాం. మా ప్లాన్ ఏంటంటే నేను కీర్తన ఒక సండే రోజు అతని ఇంట్లో ఉన్నప్పుడు వస్తాం. కీర్తన చెల్లెలు జాబు ప్రయత్నాల కోసం వచ్చినట్లు అతనితో చెప్తాము. అప్పుడు అసలు ఎలా మాట్లాడతాడు, మాతో అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది గమనించొచ్చు అంది పరిమళ. అవును వనజ, నేను ఒక డాక్టర్ని. అతనిది థెరపీ ఇవ్వటం కోసం వచ్చానని తెలిస్తే అతను నాతో సరిగ్గా మాట్లాడాడు. అందుకే అతనితో మాటలు కలపటం కోసం మేము అలా చెప్తాము. చూద్దాం మాతో ఎలా మాట్లాడుతాడో. అతను ముడుచుకుపోయి ఉండేటట్టుగా కాకుండా అందరిలాగా బిహేవ్ చేసేట్టు చేయాలి. అతనిలో ఉన్న లోపాన్ని మర్చిపోయేటట్టు చేయాలి. ఈ ప్రపంచంలో ఎంతోమందికి ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో లోపాలు ఉంటాయి. శారీరక లోపాలతోటి బాధపడే వాళ్ళు కూడా చక్కగా మామూలుగా జీవితాన్ని గడుపుతున్నారు, ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. అతనికున్న లోపం అదేమీ లోపం కాదు, చాలా చిన్న విషయమని అతనికి తెలిసేటట్లు చెయ్యాలి. అదే మా సైకోథెరపీ లక్ష్యం. చాలా thanks doctor కీర్తన, మీ మాటలు విన్నాక నాకెందుకో మనసుకు హాయిగా అనిపిస్తుంది. మీరు మా ఇంటికి వచ్చి ఇలా నన్ను ఓదారుస్తూ ఉంటే మీరిద్దరూ నా సొంత తోబుట్టువులాగా అనిపిస్తున్నారు. మీకు ఎంతైనా రుణపడి ఉంటాను. వారిద్దరి చేతులు పట్టుకుని ముద్దు పెట్టుకుంది వనజ. అంత పెద్ద మాటలు వద్దు, ఇది నా వృత్తి ధర్మం అంది కీర్తన చిన్నగా నవ్వేస్తూ. It's all right Vanaja, మన లక్ష్యం అర్జున్లో మార్పు తీసుకురావటం. అది జరిగితే చాలు. మళ్ళీ సండే నాడు ఫోన్ చేస్తాము. అతను ఉన్నాడంటే నేను డాక్టర్ కీర్తన కలిసి వస్తాము అంది పరిమళ. అలాగే, తప్పకుండా రండి, ఉంటాను. వాళ్ళిద్దరినీ పంపించిన తర్వాత వనజ రిలాక్స్డ్గా అలా కాసేపు కూర్చుని ఉంది. అంతలో ఏదో గుర్తుకు వచ్చినట్లుగా లేచింది. అసలు పెళ్ళైన దగ్గర నుండి ఒక విషయం తను అర్జున్ గురించి తెలుసుకోలేదని. అసలు అతనికి పురుష జననాంగం ఉందా? ఉంటే ఎలా ఉంది? పురుషాంగం సరిగ్గా లేదనే విషయం చిన్నప్పటి నుంచి అతనికి తెలుసా?
తనలో ఏదో శారీరక లోపం ఉందనే విషయం ఎప్పుడు అతను గ్రహించాడు? తనకు అసలు చూసే అవకాశం లేదు కదా. సెక్స్ చేయటం, సెక్స్ ఆర్గాన్స్ చేసే పని ఏమిటి అనే దాని గురించి కొంత తెలుసు. పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ మాత్రం తెలుసుకోవాలి. అంత పూర్తిగా తెలియకపోయినా పిల్లలు ఎలా పుడతారు అనే విషయ పరిజ్ఞానం అవసరం కాబట్టి కొంత తెలుసుకుంది వనజ. అయితే లోపాల గురించి ఏమీ తెలియదు. వనజకు ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోతుంది. కొంచెం కుతూహలం ఏర్పడింది. గూగుల్లో సెర్చ్ చేస్తే విషయం తెలుస్తుందేమో అని ల్యాప్టాప్ ఓపెన్ చేసింది. ముందుగా ఎలా సెర్చ్ చేయాలో అర్థం కాలేదు. సెర్చ్ ఇంజన్లు చూస్తూ ఏదో కొట్టింది, సెక్స్ డెవలప్మెంట్ లోపాలు అని. పుట్టినప్పుడు పిల్లల లింగం స్పష్టంగా లేనప్పుడు బిడ్డకు అస్పష్టమైన జననేంద్రియాలు ఉంటాయి. అవి వైవిధ్యంగా ఉంటాయి. అంటే జననాంగాలు మగవి లేదా ఆడవి అనేది సరిగ్గా తెలియవు. చిన్న పురుషాంగం ఉండొచ్చు. అస్పష్టమైన జననేంద్రియాలు ఉంటే స్కానింగ్లో శిశువు యొక్క లింగాన్ని గుర్తించటం కష్టతరం కావచ్చు. పెరుగుతున్న కొద్దీ పురుషాంగం కూడా పెరగాలి. కొన్ని ఎంజైముల కారణంగా సెక్స్ అవయవాలు అభివృద్ధి చెందకపోవటం జరుగుతుంది. ఎన్నో హార్మోన్స్, ఎంజైమ్స్ శరీరం పెరుగుదలకు తోడ్పడతాయి. కొందరిలో ఫైవ్ ఆల్ఫా రిడక్టేజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తి ఉండదు. మగలింగ అవయవాలు వాటి అభివృద్ధిని పూర్తి చేయటంలో సహాయపడటానికి ఈ ఎంజైమ్ చాలా అవసరం. ఇది ఆటోసోమల్ రిసెసివ్ జన్యువు వల్ల వస్తుంది అని రాసి ఉంది. ఇంకా చాలా సైన్స్కి సంబంధించి చదివింది, కానీ కొన్ని విషయాలు పూర్తిగా అర్థం కాలేదు. చూద్దాం, డాక్టర్ కీర్తన అర్జున్ని ఏమన్నా మార్చగలుగుతుందా? అతనిలో ఉండే న్యూనతాభావాన్ని పోగొట్టగలుగుతుందా? చూడాలి ఏం జరుగుతుందో. వనజ ఆలోచనలో ఉండగా బెల్ మోగింది. అర్జున్ వచ్చాడు. తలుపు తీసింది. అతను బ్యాగ్తో సహా లోపలికి వెళ్ళాడు బట్టలు మార్చుకోవటానికి. వనజ గబగబా ల్యాప్టాప్లో సెర్చ్ ఇంజన్కెళ్ళి సెర్చ్ హిస్టరీ అంతా డిలీట్ చేసింది. తను ఏది సెర్చ్ చేసిందో అతనికి తెలియకూడదు. తను ఆ విషయాల గురించి చదువుతుంది అని తెలిస్తే ఇంకా రాదంతం చేసేస్తాడు. అప్పుడప్పుడు ఆ ల్యాప్టాప్ చూస్తాడు. తన ల్యాప్టాప్కి ప్రాబ్లం వస్తే అందుకే జాగ్రత్త పడింది. మౌనంగా భోజనం కానించి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ముందు ఏం జరుగుతుందో అనే ఆలోచనలతో వనజ కూడా పడుకుంది.